అనంత ఆణిముత్యం దూలం రంజిత్ కుమార్ జాతీయ త్రోబాల్ జూనియర్ పోటీల్లో మూడవ స్థానం. గుజరాత్ రాష్ట్రంలోని త్రోబాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించబడిన జాతీయ త్రోబాల్ జూనియర్ పోటీలు విజయవంతంగా ముగిశాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే శ్రీ డాటింగ్లై పటేల్ హాజరై విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ పోటీల్లో రాప్తాడు నియోజకవర్గం గ్రామీణ ప్రాంతమైన బిఎన్ఆర్ కాలనీలో నివాసం ఉంటున్న అఖిల గాండ్ల సంక్షేమ సంఘం మహిళా అధ్యక్షురాలు లలితమ్మ, దూలం రామ్మోహన్ దంపతుల కుమారుడు దూలం రంజిత్ కుమార్ మూడవ స్థానం సాధించి గుజరాత్ వేదికపై తెలుగు రాష్ట్రాలకు గౌరవాన్ని తీసుకువచ్చాడు. ఈ సందర్భంగా అఖిల గాండ్ల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు. సంఘ ప్రతినిధులు మాట్లాడుతూ రంజిత్ కుమార్ సాధించిన ఈ విజయంతో గాండ్ల యువతకు ప్రేరణగా నిలిచాడని, భవిష్యత్తులో మరింత ఉన్నత స్థాయిలో ఎదగాలని ఆకాంక్షించారు. అలాగే ఏరా ఇంటర్నేషనల్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ యాజమాన్యానికి, కోచ్ రాజుకు సత్కారం చేసి కృతజ్ఞతలు తెలిపారు. కోచ్ మాట్లాడుతూ రంజిత్లో ఉన్న క్రీడాస్ఫూర్తి, పట్టుదల విశేషం. భవిష్యత్తులో మొదటి స్థానం సాధించేందుకు ప్రత్యేక శిక్షణ అందిస్తాను అని అన్నారు. ఈ కార్యక్రమంలో అఖిల గాండ్ల సంక్షేమ సంఘం జిల్లా సెక్రటరీ పసుల వెంకటరాముడు, ట్రెజరర్ గవ్వల లక్ష్మీనారాయణ, మాజీ డైరెక్టర్ నరసయ్య, జిల్లా యువజన కన్వీనర్ పసుల శ్రీనివాసులు, సహకార కార్యదర్శి పార్నపల్లి రామాంజనేయులు, విద్యా కమిటీ సభ్యులు పూర్ణపల్లి రవి, రాష్ట్ర ప్రచార కార్యదర్శి పుట్టపర్తి గంగాధర్, పార్నపల్లి సంజీవ్ కుమార్, ముత్యాల ఆదినారాయణ, కోచ్ రాజు, తెలుగు ఉపాధ్యాయులు రవి, కుటుంబ సభ్యులు, కాలనీవాసులు పాల్గొన్నారు.
గుజరాత్ రాష్ట్రంలో నిర్వహించిన 33వ జాతీయ త్రోబాల్ క్రీడా ఉత్సవాల్లో జూనియర్ స్థాయిలో రజత అవార్డు సాధించిన రజిత్ కుమార్ గారికి అనంతపురం గాండ్ల సంఘం తరఫున అభినందించడం జరుగుతుంది. ఈ రజత అవార్డు, రజత పథకం అవార్డుతో పాటు ఇంకా మొదటి బహుమతి సాధించేందుకు ఇంకా కృషి చేయాలని మా సంఘం తరఫున అతనికి ఎలాంటి సహాయం కావాలన్నా అందించేదానికి మేము మా తోడ్పాటు చేస్తున్నాము. ఈ దీనికి వీళ్ళ తల్లిదండ్రులు బాగా అబ్బాయికి కోసము చాలా ప్రోత్సహించి ఈ పథకాన్ని సాధించేదానికి వాళ్ళ తోడ్పాటు కూడా వాళ్ళకు కూడా మా సంఘం తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం.
33వ జాతీయ జూనియర్ బాలుర అంతర్జాతీయ బాలుర జూనియర్ స్థాయిలో దూలం రంజిత్ కుమార్ గారు రంజిత్ కుమార్ గారు కాంస్య పథకం సాధించడమైనది. వారితో పాటు వాళ్ళ టీం అందరికీ కూడా అఖిల గాండ్ల సంక్షేమ సంఘం అనంతపురం తరపున వారికి మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా రంజిత్ కుమార్ జాతీయ స్థాయిలోనే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో కూడా ఆయన ఎన్నో బహుమతులు, అదేవిధంగా మొదటి స్థానంలో రావాలని కూడా మేము కోరుకుంటున్నాము. ఈ పథకం సాధించడంలో వారి తల్లిదండ్రులైన దూలం రాము గారు మరియు దూలం లలితమ్మ గారి కృషి కూడా ఎంతో ఉంది. అదేవిధంగా వాళ్ళ కోచ్ అయినటువంటి సార్ రాజు సార్ గారి వారి సహకారం చాలా ఉంది ఈ విషయంలో. తల్లిదండ్రులదే కాదు, బాబుదే కాదు, వాళ్ళ కోచ్ యొక్క సహకారం చాలా అందించడం జరిగిందని కూడా ఈ మీడియా సమావేశం సందర్భంగా నేను మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ బాలుడు మరియు ఇంకా ఎన్నో పథకాలు సాధించి మా గాండ్ల కులానికి మంచి పేరు తేవాలని, అదేవిధంగా మన రాష్ట్రానికి కూడా గాండ్ల కులం ఒకటే కాదు, మన రాష్ట్రంలో ఇంకా మంచి మంచి పథకాలు సాధించి ఎన్నో విజయాలు అందుకోవాలని కూడా అఖిల గాండ్ల సంక్షేమ సంఘం తరపున మేము అభినందిస్తున్నాం.
నేషనల్ త్రోబాల్ ఛాంపియన్ 2025 దూలం రంజిత్, మా అల్లుడైన రంజిత్ గారు ఈరోజు రాష్ట్ర స్థాయిలో, ఈ జాతీయ స్థాయిలో ఈ అవార్డు తీసుకోవడం మా కులానికంతా చాలా గర్వకారమైన విషయం. అంతేకాకుండా ఆ శ్రమ వెనుక వాళ్ళ తల్లిదండ్రులు కానీ, వాళ్ళ కోచ్ కానీ, ఆ పిల్లల ఫ్రెండ్స్ కానీ ఎంకరేజ్ చేసే వాళ్ళు ఎందరో చాలామంది ఉండి ఉంటారు. వాళ్ళందరికీ కూడా మా తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ఇంతే జాతీయ కాదు, అంతర్జాతీయ ఇంకా పెద్ద పెద్ద స్థాయిలో మా అల్లుడు పోటీ పడి వాళ్ళతో నెగ్గి రాష్ట్రానికి మంచి పేరు తెచ్చి మా కులానికి మంచి పేరు తెస్తాడని మేము భావిస్తూ ఉన్నాం. మా అల్లుని మరొకసారి మా అనంతపురం గాన సంఘం నుంచి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
33వ అంతర్జాతీయ జాతీయ నేషనల్ ఛాంపియన్షిప్ తీసుకొచ్చిన మన రంజిత్ కుమార్ గారు వాళ్ళ స్కూల్ తరఫున, వాళ్ళ స్కూల్ ఎరా స్కూల్ తరఫున వాళ్ళ కోచ్కు, వాళ్ళ తల్లిదండ్రులకు అభినందనలు. మా గాన్ల సంక్షేమ సంఘం తరఫున మేము మరి ఇంకా మంచి ప్రోత్సాహం అందిస్తామని కోరుతున్నాము.
మా కుల బంధువులందరికీ నా నమస్కారం. మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ దాంట్లో నా కొడుకు త్రోబాల్లో కాంస్యంగా రాబడినాడు. అందుకోసం మా గాండ్ల అఖిల గాండ్ల సంఘం తరపున మా మామ లక్ష్మీనారాయణ మామ, వెంకటరాముడు మామ, నర్సాయి అన్నయ్య, రవి అన్నయ్య, గంగాధర మామ, సంజీవ్ అన్నయ్య, మొత్తం అందరూ వచ్చి మా నాకు ఇది చాలా సంతోషం ఉంది. కానీ మా కొడుకు ఇంకా కూడా పై స్థాయిలకు పోయి ఇంకా ఇప్పుడు మూడో స్థానంలో వచ్చినాడు. మన దేశంలోనే, అది ఏపీ కాదు, జిల్లా కాదు, దేశంలోనే మూడో స్థానంలో వచ్చినాడు. ఇంకా ఫస్ట్ స్థానానికి కూడా రావాలని చెప్పని మేము ఇక్కడ వీళ్ళ సారు వాళ్ళందరికీ కూడా మేము తెలియపరుస్తున్నాము. ఇంకో విషయం, మాది గాండ్లవారిపల్లి సొంతూరు. మా ఊరు తరపున కూడా, మా గాండ్ల సంఘం తరపున, మా గాండ్లవారిపల్లి తరపున కూడా మా కొడుకు ఈ స్థాయిలోకి వచ్చినాడని చెప్పి మేము మా ఊరు తరపున కూడా గౌరవపడుతున్నాము. అందులో అక్కడ మాది నల్లమాడ మండలం బాపనకుంట గ్రామం కూడా మా కొడుకు అక్కడ కూడా మేము తెలియపరుస్తున్నాము. మా గాండ్ల సంఘం పెద్దలందరికీ ఇక్కడ వచ్చి సన్మానం చేసినందుకు అందరికీ నా నమస్కారం.
రెడీ. అందరికీ శుభాకాంక్షలు, శుభ సాయంత్రం. సో 33వ జాతీయ త్రోబాల్ కాంపిటీషన్లో ఆంధ్ర రాష్ట్రం 3వ స్థానం కైవసం చేసుకుంది. అందులో అనంతపురానికి చెందిన రంజిత్ ఎరా అంతర్జాతీయ పాఠశాలలో 10వ క్లాస్ చదువుతున్నాడు. దాంతోపాటు కాంస్య పథకంని సాధించడం జరిగింది. సో మొదటి స్థానానికి నెక్స్ట్ ఇయర్ వెళ్ళేటట్టు నా వంతు కృషి చేస్తున్నానని మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈ సాయంకాలం నేను నా యొక్క స్టూడెంట్ గురించి చెప్పదలుచుకున్నాను కొన్ని విషయాలు. ఇటువంటి ఆణిముత్యం నిజంగా ఈ గ్రామంలో నాకు లభించడం నిజంగా చాలా అరుదు కొంతమంది. కానీ చదువుతో పాటుగా క్రీడల్లో కూడా రాణిస్తాడని నాకు ఈరోజు అర్థమైంది. సో ఇంకా ఇటువంటి గెలుపులు, విజయాలు అనేవి తనకు ఎల్లవేళలా ఉండాలని, ఆ భగవంతుడు ఆయురారోగ్యాలతో మంచిగా ఆశీస్సులు ఇవ్వాలని నా వంతుగా నేను నా ప్రోత్సాహాన్ని నా స్టూడెంట్కి నేను తప్పకుండా నేను కల్పిస్తానని ఈ తల్లిదండ్రుల సమక్షంలో నేను తెలియజేస్తున్నాను. సో ఇటువంటి శుభాకాంక్షలు ఇంకా ఎన్నో రావాలి, ఉన్నత శిఖరాలు అందుకోవాలని తెలుగు సార్, నా పేరు రవి సారు. సో ఎరా ఇంటర్నేషనల్ పాఠశాలలో గత 7 సంవత్సరాలుగా నేను పనిచేస్తున్నాను. నిజంగా మంచి వ్యక్తి, గౌరవంగా బతుకుతున్నటువంటి వ్యక్తి చెప్పాలంటే. సో కాబట్టి ఈ యొక్క అవకాశం కల్పించిన తల్లిదండ్రులకు మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామ్మా.